ప్రెస్ మీట్లో పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు ఉన్నట్టు, కబ్జాలు అయినట్టు, గతంలో చేసినటువంటి ఆరోపణలకు కట్టుబడి ఉండకుండా కేవలం మసిబూసి మారడి కాయ చేయాలనే ఉద్దేశంతోన ఏదో రెండు కాగితాలు పట్టుకొని అధికారంలో ఉన్నామని చెప్పి అధికారులను ఒత్తిడి చేసి ఎటువంటి కబ్జాలు జరగకుండా, ఎటువంటి ఆక్రమణలు జరగకుండా కేవలం బురద జల్లే కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతోన నిన్న పెట్టడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఇవాళ మా మాజీ ఎంపీపీ కృష్ణనాయక్ గారు అన్ని విషయాలు మీకు చెప్తారు. విషయం ఏదంటే, గతంలో నువ్వు ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత పలుసార్లు ప్రెస్ మీట్లు నిర్వహించినావు. ప్రతి నిరంజన్ రెడ్డి గారి ప్రతి అడుగులో అవినీతి ఉంది, కబ్జా ఉంది, 100 ఎకరాలు అంతా చేసింది మొత్తం కబ్జానే అని చెప్పి ఈరోజు కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు 2 ఎకరాల 19 గుంటలు కబ్జా అయిందని చెప్తున్నాం. దానికి వివరణ కూడా మేము ఇస్తాం. ఉన్న 90 ఎకరాల లోపల అక్కడ ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్ కానీ, తర్వాత రోడ్లకు కానీ, తర్వాత కొంత ఒక 30 ఎకరాల పొలం ఉన్నప్పుడు దానికి ఎర్రర్ అని ఒక 5% ఉంటుంది. ఆ 5%లో సరిహద్దులల్లో అక్కడిక్కడ మార్పులు ఉంటాయి. దాని సర్వే ద్వారా తెలుస్తుంది. ఆ సర్వేలో ఉన్నటువంటి ప్రిన్సిపులే అది. ఎక్కడైనా కొంత ఎర్రర్ అనేది 90 ఎకరాల్లో 2 ఎకరాల 19 గుంటలు కబ్జా ఉంది. దీని మీద చర్యలు తీసుకోవడానికి మీ అవివేకానికి నిదర్శనం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పుడు కూడా మీరు చేసే ఇవాళ మీరు గతంలో మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు, అదేవిధంగా మీ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు ఇవన్నీ మర్చిపోయి ఇవాళ ఏ ప్రజలకు చేయలేక ఎటువంటి అసహనం వ్యక్తం చేస్తూ ఎదుటి వ్యక్తుల మీద బురద జల్లే కార్యక్రమం మీరు పెట్టుకున్నారు. మీకు నిద్ర లేస్తే, పొద్దుగాల లేస్తే, పడుకున్నా లేచినా నిరంజన్ రెడ్డి గారి ధ్యాసనే ఉంది, నిరంజన్ రెడ్డి గారి ఫోబియా ఉన్నట్టుంది మీకు. దయచేసి వారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మాట్లాడేటప్పుడు ఒక ఎమ్మెల్యే మీరు కాబట్టి ప్రజలకు అన్ని విధాలుగా ఆధారంతో మాట్లాడాలి. కేవలం మొత్తం ఏదో ఆర్భాటం చేస్తున్నట్టు, ఈ మొత్తం ఈ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నట్టు దాన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేస్తే ప్రజలంత అమాయకులు గారు. ఇవాళ ఎవరు కూడా అమాయకులు లేరు, ఎవరైనా కబ్జా చేస్తే ఊరుకునేటోళ్ళు లేరు. ఇవాళ అందరు కూడా చైతన్య పరులు ఉన్నారు, ప్రతి ఒక్కరు అవగాహన ఉన్న వ్యక్తులు ఉన్నారు. ఇవాళ ఎవరు ఏ మాత్రం చిన్న ఒక గుంట ఒకవేళ కబ్జా చేసినా పెద్ద ఎత్తున కోర్టులకు పోవడం కానీ అన్ని విధాలుగా ఇవాళ ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకునే పరిస్థితులు ఉన్నాయి. లేనిపోని ఆరోపణలు చేయడం బంద్ చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్కి సంబంధించిన అన్ని విషయాలను మా మాజీ ఎంపీపీ కృష్ణనాయక్ గారు ఇప్పుడు మీకు వివరిస్తారు.
ఎమ్మెల్యే గారు పెద్ద ఎత్తున మొత్తం వాళ్ళ యొక్క కాంగ్రెస్ దండును తీసుకొని వచ్చి మున్సిపల్ సమావేశంలోకి తీసుకురావడం జరిగింది. మున్సిపల్ సమావేశానికి ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే గారు వస్తారు, అక్కడ గౌరవ సభ్యులు ఉంటారు, కోఆప్షన్ మెంబర్స్ ఉంటారు, అధికారులు ఉంటారు, అక్కడ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ గారు ఉంటారు. అటువంటి దాంట్లో వారి యొక్క మొత్తం కాంగ్రెస్ కార్యాలయం తీసుకొచ్చి ఆడ దౌర్జన్యం చేయడం జరిగింది, నినాదాలు వేయడం జరిగింది. దీనిపైన అప్పుడున్న కలెక్టర్ గారు అక్కడున్న ఎస్ఐ గారికి చెప్పారు, మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, మీరు వెంటనే పోండి, అవసరమైతే సిఐని పిలిపించి సిబ్బంది పెట్టి వాళ్ళని బయటకు పంపించడానికి కూడా చెప్పడం జరిగింది. ఇవి చేసిన తర్వాత అప్పుడు మేము ఎమ్మెల్యే గారిని ఇదేం పద్ధతి, ఇది ప్రోటోకాల్ కాదు కదా, ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అంటే వెంటనే మీరు పోండి పోండి అని వాళ్ళకి ఆయన చెప్పి ఏదో సర్ది చేసి అతను మాతోటి ఆ మైక్ తీసుకొని అదే మీటింగ్లా ఎవరైతే కౌన్సిలర్ ఉన్నాడో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక కౌన్సిలర్ తోటి ఇది 16 ఎకరాలు పెబ్బేరు సంతకు ఇవ్వటానికి వారెవరు, తీసుకోవడానికి మీరెవరు, మొత్తము 392 405 సర్వే నెంబర్ల 30 ఎకరాల 19 గుంటలు స్థలం ఉంది. ఆ 30 ఎకరాల 19 గుంటల స్థలాన్ని నేను మీకు నెల 3 నెలల్లో ఇచ్చేస్తా, నేను తెప్పిస్తా, గవర్నమెంట్ ఒప్పిస్తా, ముఖ్యమంత్రిని ఒప్పిస్తా అని చెప్పడం జరిగింది. ఇది చెప్పి ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చి దాదాపు 18 నెలలు అవుతుంది. వారు చెప్పి కూడా ఒక 16 నెలలు అవుతుంది. నెల బాయ, 2 నెలలు బాయ, 3 నెలలు బాయ, మళ్ళా సంవత్సరంన్నర వస్తుంది. ఇంతవరకు ఆ స్థలం పైన అతి లేదు, గతి లేదు. పెబ్బేరు మున్సిపాలిటీకి స్థలము మాటనే ఎత్తడం లేదు. గతంలో పెబ్బేరుకు వచ్చినప్పుడల్లా ఇది మినిస్టర్ గారు కబ్జా చేసిండ్రు, మినిస్టర్ గారిని ఈ హస్తం ఉంది దీంట్లో, నేను దీన్ని బయటికి తీసుకొస్తా, కర్ర కాసి వాత పెడతా అని ఏదో రొటీన్ పదాలు ఆయన చెప్పేవాడు. కానీ ఇప్పుడు పెబ్బేరుకు వస్తున్నాడు కానీ సంత టాపిక్ అయితే తీస్తలేడు. ఇందుట్లోనే ఇప్పుడు ఏం జరుగుతుందంటే సాక్షాత్తు మున్సిపల్ కమిషనర్, ఇప్పుడు ఉండే మున్సిపల్ కమిషనర్ ఏమంటున్నాడంటే, అయ్యా మీరు ఆ స్థలము మీది మున్సిపాలిటీది కాదు, మీకు మున్సిపాలిటీ స్థలం కానప్పుడు మీరు ఆ సంత నిర్వహించుకోవద్దు అని సాక్షాత్తు మున్సిపల్ కమిషనరే ఎవరైతే సంత నిర్వహించే నిర్వాహకులకి నోటీసులు ఇస్తున్నాడు, ఇక్కడ మీరు సంత జరపొద్దు అని. దీనివల్ల నీవు సంత 30 ఎకరాలు తెస్తాంటివి, తేకపోతివి, ఉన్న స్థలము బాయ్. ఇప్పుడు మున్సిపల్కి వచ్చే ఆదాయాన్ని మున్సిపల్ కోల్పోయింది. మున్సిపల్కి ఇప్పుడు ఆదాయమే లేదు. మున్సిపల్ కమిషనర్ దృష్టిలో అసలు ఆ సంత మాకు తెలియకుండా జరుగుతుంది, అది మాకు సంబంధం లేదు, అది కోర్టు కేసులో ఉంది కాబట్టి మేము ఆడ సంత రన్ చేయము, అది కోర్టు ధికారం కిందకి వస్తుందని మున్సిపల్ కమిషనర్ చేతులు ఎత్తేస్తున్నాడు. దీనివల్ల ఎంతో పేరెన్నిక గల సంత మన యొక్క రాష్ట్రం ఎల్లలు దాటి మొత్తము మన భారతదేశంలోని దక్షిణాది రాష్ట్రాలకే ఒక పెద్ద వాణిజ్య కేంద్రంగా ఉన్న సంత నుంచి వచ్చే ఆదాయాన్ని ఈరోజు పెబ్బేరు మున్సిపల్ కోల్పోతుంది. ఈ సందర్భంగా మేము ఎమ్మెల్యే గారిని మీరేమో ఎలక్షన్లనేమో ఆ విధంగా చెప్తే ఇప్పుడు వచ్చి దాని గురించి మాట్లాడతలేరు. మీరు ఇప్పుడు ప్రెస్లు పెట్టి పెద్ద చెప్తున్నారు. మళ్ళీ పెబ్బేరు సంతని నెల రోజుల్లో, 2 నెలల, 3 నెలలు చేస్తారంటే ఇంతవరకు పెబ్బేరు సంత స్థలం గురించి మాట్లాడతలేరు. మళ్ళీ దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు ప్రజలకి?
సంత ఎప్పుడు తెస్తారు? ఎప్పుడు మున్సిపాలిటీకి సంత కోసం స్థలాన్ని మీరు తీసుకొస్తారు? మీరు చెప్పకపోతే ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీకు చేతనవుతుందా కాదా అని మేము ప్రజల తరపున మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.